జై భీమ్, జై ఇన్సాన్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం భగత్ సింగ్ స్ఫూర్తి సభలో భాగంగా ఈరోజు కేంద్ర కార్యాలయం Bairi Naresh అన్నగారి నివాస గృహంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జై భీమ్, జై ఇన్సాన్.
స్ఫూర్తి సభలో భాగంగా ఈరోజు హన్మకొండ జిల్లా కమిటీని విస్తరించడం జరిగింది. ఈ జిల్లా కమిటీకి నూతనంగా ఎన్నికైన సభ్యులకు శుభాకాంక్షలు. ఈ సభలో మన జాతీయ అధ్యక్షులు Bairi Naresh గారు మరియు జాతీయ సమన్వయకర్త గాంగ సుజాత గారు పాల్గొన్నారు. నేను కందికొండ మోహన్, హన్మకొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధ్యక్షుడిని.
నా పేరు కంజర్ల సుమన్. నేను హన్మకొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని.
నా పేరు Bairi Naresh, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడు.
నా పేరు సుజాత, MNS జాతీయ సమన్వయకర్తగా పనిచేస్తున్నాను.
నా పేరు దూడపాక పోచయ్య, నేను గౌరవ అధ్యక్షుడిని, హనుమకొండ జిల్లా.
నా పేరు అచ్యుత్ రాజ్, హన్మకొండ జిల్లా కోఆర్డినేటర్.
నా పేరు చందుపట్ల వినయ్, నేను హన్మకొండ జిల్లా సహాయ కార్యదర్శిగా ఎన్నుకోబడ్డాను.
నా పేరు ఆడెపు రాజు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధికార ప్రతినిధిగా నేను నూతనంగా ఎన్నుకోబడ్డాను.
నా పేరు చుంచు కమలాకర్, నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను.
నా పేరు రజనీ కుమార్, హన్మకొండ. నేను హన్మకొండ జిల్లా ప్రచార కార్యదర్శిగా ఎన్నుకోబడ్డాను.
జై భీమ్. నా పేరు రెప్ప రాజశేఖర్, జాయింట్ సెక్రటరీగా MNSలో వర్క్ చేస్తున్నాను.
నా పేరు మేకల సురేష్, హన్మకొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నాను.
నేను మంగళపల్లి రాజు, హన్మకొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉపాధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్, నూతనంగా ఈ కమిటీలోకి వచ్చిన వీరందరికీ హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
జై ఇన్సాన్.
మరికొంతమంది జిల్లా ముఖ్య బాధ్యులు కూడా ఉన్నారు. వారంతా కూడా త్వరలోనే జిల్లా బాధ్యతలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. 14 మండలాల్లో కూడా వీరందరూ వారి వారి సొంత మండలాల్లో ఇన్ఛార్జీలుగా, కోఆర్డినేటర్లుగా బాధ్యత తీసుకొని ఇటు జిల్లా కమిటీలో ముఖ్యమైన బాధ్యతలో ఉంటూ వాళ్ళ మండలానికి కోఆర్డినేటర్లుగా, ఇన్ఛార్జీలుగా ఉండి ఆయా మండలాల్లో ఉన్న సభ్యులందరినీ సమీకరించి మండల కమిటీలు వేయాలని వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. మరి హన్మకొండ నా సొంత జిల్లా. ఈ సొంత జిల్లాలో ఇంతమంది యంగ్ పర్సన్స్ నాస్తిక ఉద్యమాన్ని, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాన్ని భుజాన ఎత్తుకొని బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్లు ఇచ్చినటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నందుకు వీరికి హృదయపూర్వకంగా అభినందనలు. మరి అధ్యక్షులుగా చాలా చురుకైన పాత్ర పోషిస్తూ శిక్షణా తరగతులు పూర్తి చేసి అనేక మండలాలు, గ్రామాలు విజిట్ చేస్తున్నటువంటి కందికొండ మోహన్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు. తనతో పాటు ఈక్వల్గా వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి కంజర్ల సుమన్ గారు ముందుకు రావడం, యువకుడిగా యాక్టివ్ పర్సన్గా ఉన్న తాను ఎంతో చేదోడు వాదోడుగా ఉంటాడని, తన ఇద్దరు పిల్లల్ని ఆర్మీకి అందించి దేశ రక్షణ కోసం తన కుటుంబాన్ని అంకితం చేసిన రిటైర్డ్ ఎంఆర్ఓ గారు దూడపాక పోచయ్య గారు గౌరవాధ్యక్షులుగా ఉంటారని ముందుకొచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు. అలాగే ప్రియమైన తమ్ముడు మన MNS మొదటి సభ్యుడు అచ్యుత్ రాజ్ ఇదే జిల్లా వాసి కాబట్టి తాను కోఆర్డినేటర్గా ఉండి అన్ని మండలాల్లో విస్తరించడానికి వీళ్ళకి తోడుగా నిలుస్తానందుకు శుభాకాంక్షలు. అంతేకాకుండా ప్రత్యేకంగా యూత్ ప్రెసిడెంట్గా చుంచు కమలాకర్,
జైన్ సాన్.
జైన్ సాన్ కమలాకరు మరి ఎంతో చురుకైన వ్యక్తి. తాను జిల్లా యూత్ ప్రెసిడెంట్ గా సెలెక్ట్ అయ్యాడు. భగత్ సింగ్ అమరదినం రోజు భగత్ సింగ్ స్ఫూర్తి సభల్లో తాను బాధ్యత తీసుకున్నందుకు అభినందనలు. మరి జిల్లా వ్యాప్తంగా ఉన్న మండలాల్లో కూడా యూత్ మండల ప్రెసిడెంట్లను కూడా తానే నిర్మిస్తాడని ఆశిస్తున్నాము. అంతేకాకుండా గతంలోనే ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు Mangalapalli Raju. Thank you so much తమ్ముడు, తను చురుకైన పాత్ర పోషిస్తున్నాడు. అలాగే మేకల సురేష్ గారు కొత్తగా ఉపాధ్యక్షులుగా వచ్చారు. మరి వాళ్ళ మండలంలో కూడా ఇటీవలే బాధ్యత తీసుకొని ఒక 40-50 మందిని సమీకరించినటువంటి వ్యక్తి జిల్లా కమిటీలోకి రావడం అభినందనీయం. అలాగే రెబ్బ రాజశేఖర్ అన్న హసన్పర్తిలో ఉంటూ జిల్లాలోని ప్రతి గ్రామానికి నిరంతరం ప్రయాణిస్తూ ఉంటాడు. మరి అనుభవజ్ఞుడు, అన్ని ప్రజా సంఘాలతో కలిసి పనిచేసే తాను ఒక నిధిలాగా ఈ ఉద్యమానికి గుండెకాయలాగా పనిచేస్తాడని నేను ఆశిస్తున్నాను. అలాగే హైదరాబాద్ కమిటీలో చురుకుగా ఉన్నటువంటి వినయ్, చందుపట్ల వినయ్ స్థానిక జిల్లా, మరి ఇక్కడ తాను సహాయ కార్యదర్శిగా ఉన్నాడు. తాను కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. అంతేకాకుండా మంచి కళాకారుడిగా, అలాగే కెమెరామెన్గా, యూట్యూబర్గా, కమెడియన్గా తనదైన శైలిలో సమాజానికి వినోదాన్ని ఇస్తున్న మా బంధుమిత్రులలో ఒకరు ఆడెపు రాజు. మరి ఎంఏ ఇంగ్లీష్ చేసి టీచర్ వృత్తి వైపు వెళ్లకుండా కళారంగాన్ని ఎంచుకొని తనను తాను నిరూపించుకోవడానికి తపిస్తున్నటువంటి తాను మనం మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించడానికి ముందుకొచ్చినందుకు తనకి, తన తల్లిదండ్రులకి హృదయపూర్వక కృతజ్ఞతలు. తప్పకుండా నేను తనకి సీనియర్గా, ఒక నాయకుడిగా, విద్యావంతుడిగా తన ప్రతి విషయంలోనూ, తన ఉన్నత చదువుల్లోనూ, తన ఆదాయ మార్గాల్లోనూ, తన కళారంగంలో ఎదగడంలోనూ, తాను జీవితంలో స్థిరపడడంలోనూ తప్పకుండా ఒక పెద్దన్న పాత్ర పోషించి తోడు నీడగా నిలుస్తానని, తన సేవలు అందిస్తానని ముందుకొచ్చినందుకు తనకి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా హన్మకొండ లోకల్లో ఉండేటువంటి హనుమకొండ రజనీ కుమార్, హన్మకొండ పట్టణాన్నే ఇంటి పేరుగా పెట్టుకున్నటువంటి వ్యక్తి, మరి తన ఇంటి పేరు కూడా హనుమకొండనే. మరి రజనీ కుమార్ గారు చురుకైన పాత్ర పోషిస్తారని చెప్పి ప్రచార కార్యదర్శి బాధ్యత నిర్వహిస్తున్నారు. తాను మనం చేసే ప్రతి కార్యక్రమానికి తన స్టూడియో నుంచి, తన కెమెరా నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేస్తూ ఒక క్రియేట్ చేస్తూ మన ఆలోచనలు విస్తృతంగా ప్రచారం చేస్తాడని, హన్మకొండకి తాను కూడా ఒక వెన్నెముకలా నిలుస్తాడని ఆశిస్తున్నాను. ఈ క్రమంలో నా తోడు నీడగా ఉండేటువంటి జాతీయ సమన్వయకర్త సుజాత గారు, మరి ఏది ఏమైనా మనం 25 మందితో అయినా 10 మందితో అయినా సభలు జరపాలి, జరిపితేనే క్రియాశీలక నాయకులు దొరుకుతారు, వాళ్ళకి బాధ్యతలు ఇస్తూ వాళ్ళ వాళ్ళ మండలాలకి మనం వెళ్ళి ఆడున్న 5-10 మందిని కూడగట్టాలని చెప్పి తాను ఒక నిర్ణయం తీసుకున్నారు. గతంలో నాపై దాడి జరిగి, మా ఇంటిపై దాడి జరిగి, మా వాహనంపై దాడి జరిగి, జైల్లో పెడుతూ అక్రమ కేసులు పెడుతూ అవమానిస్తూ ఉన్నప్పుడు ఇంతకాలం మా వాళ్ళని నమ్మిన వాళ్ళు ఎవరూ మాతో కలిసి రాకుండా సరైన సమయంలో చేతులు వెనక్కి తీసుకున్న సమయంలో పిడికిలి బిగించాలని, వెనకడుగు వేయొద్దని సుజాత నాకు చెప్పిన ధైర్యం ఎంతో స్ఫూర్తినిచ్చింది. మరి మన వాళ్ళని వెతుక్కుంటూ మన సంఘాన్ని నిర్మించుకుంటూ మనదైన మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనతో కలిసి వచ్చే వాళ్ళని నిర్మించుకుంటూ ముందుకు సాగాలని ఆమె ఇచ్చిన స్ఫూర్తి నిజంగా అభినందనీయం. ఒక మహిళగా ఈ కమిటీలో జాతీయ సమన్వయకర్తగా ఉన్న తాను మాకెంతో గౌరవంగా ఫీల్ అవుతున్నాం. మరి హనుమకొండ జిల్లా కమిటీలో కూడా రజనీ అనే కొయ్యడ రజనీ గారు ఉన్నారు. ఇంకా కొంతమంది మహిళలు చురుకైన పాత్ర పోషిస్తాను ఆసక్తి ఉన్న వాళ్ళు మమ్మల్ని జిల్లా అధ్యక్షుల్ని సంప్రదించాలని, ఈ కమిటీని సంప్రదించాలని కోరుతూ 14 మండల కమిటీలు ఉన్నాయి. హనుమకొండ వాళ్ళు ఎవరైనా కొత్తగా పరిచయం అయితే వాళ్ళ వాళ్ళ మండల కమిటీలోకి మీరు యాడ్ అయిపోవాలని, మాతో జతై మనం ఈ 14 మండలాల్లో ఒక్కో మండలంలో 10 మంది చొప్పున 140 మందిని క్రియాశీలక నాయకులను తయారు కావాలని ఈ ఏడాది మన లక్ష్యం అదే కావాలని కోరుతూ ఏప్రిల్ 11న ఈ కమిటీ ఆధ్వర్యంలో కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల దగ్గర పూలే జయంతి ఉత్సవం జరుగుతుంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా అందరూ పాల్గొనాలని ప్రతి సభ్యుడు అభిమాని ఏప్రిల్ 14 ఉదయం 6 గంటలకి ప్రభుత్వం నిర్వహించే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నల్ల చొక్కా వేసుకొని ప్రతి సభ్యుడు పాల్గొనాలని, ఆ తర్వాత జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో మీరందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుతూ నూతన కమిటీకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై ఇన్సాన్, వర్ధిల్లాలి MNS ఆలోచన విధానం, MNS జిందాబాద్, జిందాబాద్.
జై భీమ్, జై ఇన్సాన్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమం. ఆయన ఒక గొప్ప ఆర్థికవేత్త, ఒక సామాజికవేత్త.
జై ఇన్సాన్ అందరికీ. ఇక్కడికి విచ్చేసిన హనుమకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులకి, కార్యకర్తలకి, సభ్యులకి, చిన్నలకి, పెద్దలకి నా ధన్యవాదాలు పేరు పేరున. ఎందుకంటే